సార్, ఇది గ్రామ కంఠం ఏది రిజిస్టర్ కాకుండా ఆగిపోయింది సార్ 20 సంవత్సరాలు బట్టి. దేవాదాయ శాఖ భూమి 8.5 సెంటు మాత్రమే ఉంది. అది విడగొట్టి మొత్తం ఎంఆర్ఓ గారు మొత్తం విడగొట్టి.
గ్రామం పేరేంటి?
మార్టూరు గ్రామ కంఠం.
మాటూరు గ్రామమే.
గ్రామ కంఠం, మార్టూరు గ్రామమే.
ఇదేంటంటే ఇది మాటూరు గ్రామము, మాటూరు మండలంలో ఇందులో చాలా వరకు ఎక్స్టెంట్ ఎండోమెంట్కి వెళ్ళిపోయింది. ఓకే, నేను చూస్తాను దీన్ని, ఓకేనా?
సార్, తిరగలేదు.
ఎవరు? ఎవరది? ఏ మండలం ఇది?
పర్చూరు మండలం. ఎంఆర్ఓ గారికి వస్తే చేయట్లేదండి. ఎండార్స్మెంట్ ఇచ్చారని చెప్తున్నారు.
మండలం నగరం అండి. ఎకరం
ఏం కావాలి ఇప్పుడు?
భూమి రిజిస్టర్ ఎప్పుడు మమ్మల్ని పిలవలేదండి. నా సంతకం కూడా చేయించుకున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చిన భూమి ఆక్రమించేశారండి.
వాళ్ళ దగ్గర ఇంటి కాగితాలు వాళ్ళకి.
లాస్ట్ టైము ఈ పంచాయతీ ఫండ్స్ మిస్ అయినాయి అని చెప్పి పెట్టాం సార్ మేము.
ఏం కావాలి మీకు?
హౌసింగ్ సార్, ఇల్లు కట్టుకునేదానికి ప్రభుత్వం.
అంటే స్థలం ఉందా?
ఉంది సార్, స్థలం ఉంది.
ఇల్లు శాంక్షన్ అవ్వాలి.
అవ్వాలి.
చేను పక్కన ఇల్లు వేసేసి గవర్నమెంట్ చాలా బారంతా ఆక్రమించేసి చేను అంత బారున వెళ్ళిపోయింది సావిడని అదని. తర్వాత ఇప్పుడు అసలు ఆ రోడ్లో నడవటానికి వీలు లేకుండా, మా కూరగాయల లారీలు వెళ్ళటానికి వీలు లేకుండా మా కారు వెళ్ళినా కూడా అబ్జెక్ట్ చేస్తుంది.
కొల్లూరు.
కొల్లూరు. ఇదో సార్, మొత్తం అన్నీ కూడా ఉన్నాయి సార్. అన్నీ కూడా మీకు మొత్తం అంతా.
అలాగే అలాగే. మాటూరు మండలమా?
మీరు మీ సేవలు కూడా అప్లై చేసుకోవాలి. మూడోవేనా?
సిసి గారు.
చెప్పండి.
అయ్యా, నా కోడలు చెన్నకేశవరావు, మనవరాడు ఇద్దరు నా ఆస్తిలో అన్నం కడతారు, అన్నం పెట్టమని అడిగితే కొట్టి.
మీరెవరు?
నేను అల్లుడిని సార్.
ఓకే.
ఆ కోడలు, మూడో కోడలు మనవరాలు ఆస్తి రాపిస్తుంది, అన్నం పెడతాను చూడకుండా కొట్టింది సార్. కొట్టి బయట ఆస్తి రద్దు చేయండి అని, ఆ ఆస్తి రద్దు చేయండి అని కాగితం పెట్టాం సార్.
ఇప్పుడు ఏం కావాలి మీకు? ఈ ముందు మీరు ఏమి ఇచ్చారు కంప్లైంట్స్? అక్కి శివయ్య ఎవరు? ఈ ముందు మీరు ఏమని ఇచ్చారు ఫిర్యాదులు?
ఫిర్యాదులో చెన్నకేశ్వర కూతురు ఆస్తి రద్దు చేయమని ఇచ్చాము సార్.
ఇది
ఇక్కడ బాపట్ల మున్సిపాలిటీ.
బాపట్ల
అయ్యా, అయ్యా.
ఆర్డిఓ గారి దగ్గరికి వెళ్ళాలి. ఆర్డిఓ గారికి రాస్తాను. ఆర్డిఓ గారి దగ్గర ఉంది. వాళ్ళకి ఫస్ట్ పవర్స్ వాళ్ళ పైన ఉంది, వాళ్ళ దగ్గర ఉంది. అక్కడ అది పరిష్కారం కాకపోతే మా దగ్గర అప్పీల్ వస్తుంది. ఓకే. కొత్త బడి అడుగుతున్నారు, ఒకసారి మాట్లాడండి. అది ఏంటి, నా నియరెస్ట్ స్కూల్ ఏమున్నాయి, మన పాలసీ ప్రకారం అక్కడ మనం ప్రపోజ్ చేయొచ్చా లేదా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
అది ముందు చాలా ఇబ్బందులు ఉన్నారు. చేనేతలకి 25,000 సార్ ఇస్తాను ముఖ్యమంత్రి గారు.
టేబుల్ నెంబర్ 1 దగ్గరికి రండి.
అది 200 యూనిట్లు కరెంటు ఉచిత అమలు ఎక్కడ రాష్ట్రంలో మేము తేవట్లా.
టేబుల్ నెంబర్ 1 చూడండి. దేవుని పేరు ఎందుకు వచ్చిందో అర్థం కావడం నాకు.
ఆర్టీసీ రాయలసీమ జిల్లాలో ఒక 2-3 జిల్లాల్లో అవుతుంది తప్ప రాష్ట్రంలో ఎక్కడ అది లేదు. అదొకటి. ఇంకోటి ఏంటంటే సార్, బీసీ హాస్టల్లో కూడా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ ఒకటి సార్.
అందుకే మీరు మ్యూటేషన్ కలెక్టర్కి అప్లై చేసుకోండి.
తర్వాత సరే రిజర్వేషన్ అనేది అది ఫస్ట్ అంశం
అలాగే
గవర్నమెంట్ ల్యాండ్, దేవుని ల్యాండ్
పెట్టారు.
ఇదంతా ప్రభుత్వ స్థాయిలో ఉంది, మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుంటాం.
కాదు, ప్రైవేట్ ల్యాండ్. మీరు మ్యూటేషన్ అప్లై చేసుకోండి.
క్యాంటీన్ లేక ప్రజలు రోగులు చాలా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. మేము క్యాంటీన్,
క్యాంటీన్.
క్యాంటీన్
ఓకే.
ఇంతకుముందు క్యాంటీన్ ఉండేది, దాన్ని తొలగించేశారు. దాన్ని పునరుద్ధరించాలని కోరుతున్నాం సార్.
బాగా ఇబ్బందిగా ఉంటుంది సార్. చిన్నపిల్లలకు కానీ వృద్ధులకు కానీ వీళ్ళకి ఇడ్లీసు పాలు దొరక్క బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారు సార్.
అలాగే ట్రామా కేర్ కూడా మనకు హాస్పిటల్కి రావాలని కోరుతున్నాం
ఇది కూడా మొన్న మేము అంటే మా అది రాదు
ఇది
సార్.
చీరల
ఏంటమ్మా, ఇది కొంత ముందు క్లినిక్ ఇది ఉండేదా, ఏమంటారు దాన్ని?